శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. హనుమంతుల వారికి మనం మన కోరికలు తీర్చమని ప్రదక్షిణ చేస్తూ ఉంటాం కదా. కానీ ఆ ప్రదక్షిణలు అనేవి ఎన్ని చేయాలి, ఎప్పుడు చేయాలి, ప్రదక్షిణలు చేసే సమయంలో పాటించాల్సిన నియమాలేమిటి, ఎలాంటి శ్లోకాలు పఠిస్తూ ప్రదక్షిణలు చేయాలి అనే ఎన్నో విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఆ సీతామహాదేవి రామచంద్ర ప్రభువును చేరడానికి ఎంతో సాయం చేసిన వారు హనుమంతుల వారు. రామనామం ఎక్కడెక్కడ పలుకుతూ ఉంటారో అక్కడక్కడ హనుమంతుల వారు రామనామ పారవస్యములో మునిగిపోయి ఉంటారని చెప్తారు. తన భక్తులను మాత్రమే కాదు, రామభక్తులను రక్షించేవాడే శ్రీ రామ పాదసేవా దురంధరుడు హనుమంతుడు. అలాంటి హనుమంతునికి నాగవల్లి దళాలన్నా ప్రదక్షిణలన్నా ఎంతో ఇష్టమట. అందుకే భక్తులు వారి వారి కోరికలు కష్టాలు అనేవి చెప్పుకొని హనుమంతునికి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మనం మామూలుగా తెలుసుకోవలసింది ఏంటంటే, ఏది చేసినా సరే నమ్మకము, భక్తి, శ్రద్ధ అనేవి ఉంటేనే చేయాలి. అలాగే మన కోరికలనేవి ధర్మబద్ధంగా ఉండాలి. మరొకరి చెడు కోరుకునేలాగా ఉండకూడదు. హనుమంతుల వారికి నూట ఎనిమిది కానీ, యాభై నాలుగు కానీ, ఇరవై ఏడు కానీ, తొమ్మిది కానీ, ఐదు కానీ ప్రదక్షిణలు అనేవి మన మన కోరికలను బట్టి మన కర్మ అనేది త్వరగా కరిగిపోవాలంటే ఎక్కువ ప్రదక్షిణలను ఎంచుకొని కంపల్సరీ డైలీ కూడా అన్ని ప్రదక్షిణలే చెయ్యాలి. అలాగే రోజు ఒకే సమయానికి చెయ్యాలి. ఉదయం చేస్తే చాలా చాలా మంచిది. ప్రదక్షిణలను మండలం కానీ అంటే నలభై ఒక్క రోజులు కానీ, లేకపోతే అర్ధమండలం అంటే ఇరవై ఒక్క రోజులు కానీ చేసి చివరి రోజున స్వామివారికి అభిషేకము, ఆకుపూజ అనేవి చేయించుకుంటే మనకు ఏదైనా తీవ్రమైన కోరిక లేకపోతే తీవ్రమైన కష్టం అనేది ఉంటే అది తప్పకుండా నెరవేరుతుంది. ఆ కష్టం అనేది తొలగిపోతుంది, కోరిక నెరవేరుతుంది. రోజు ప్రదక్షిణలు స్టార్ట్ చేసే ముందు స్వామివారికి నమస్కరించుకొని ఆంజనేయం మహావీరం బ్రహ్మవిష్ణు శివాత్మకం అరుణార్కం ప్రభుం శమదం రామదూతం నమామ్యహం అని అనుకుని ప్రదక్షిణలనేవి మొదలుపెట్టాలి. ప్రదక్షిణలు చేస్తూ శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అని అంటూ అనుకోవాలి. అంతేకాని వారితో వీరితో కబుర్లు చెప్తూ ప్రదక్షిణలు చేసినట్లయితే ఫలితం అనేది శూన్యం, ఎలాంటి ఫలితము రాదు. ప్రదక్షిణ దీక్ష అనేది తీసుకొని చేస్తూ ఉన్న సమయంలో అయితే బ్రహ్మచర్యం, శిరస్నానం, నేలపడక అనేవి పాటించాలి. మద్య మాంసాలనేవి ముట్టుకోకూడదు. స్వామివారికి మంగళవారం, శనివారం అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఉన్న రోజున ఐదు తమలపాకులపై సింధూరంతో శ్రీరామనామం అనేది రాసి మాలగా చేసి ఆ స్వామివారికి అరటి పండ్లు ఒక ఐదు తీసుకొని సమర్పించి, అలాగే ఐదు ప్రదక్షిణలు అనేవి ఎవ్వరు చేసినా కూడా, దీక్ష తీసుకునే వాళ్లే కాదు ఎవరైనా సరే చేసినా కూడా, రామనామాన్ని జపిస్తూ ఉంటే కూడా ఎల్లప్పుడూ స్వామివారు తోడుగా ఉండి మనల్ని కాపాడుతారు. హనుమంతునికి అరటిపండ్లు, కొబ్బరికాయ, అప్పాలు, తమలపాకుల పూజ, సింధూర పూజ, అభిషేకము, ప్రదక్షిణలు, ముఖ్యంగా శ్రీ రామనామం అంటే ఎంతో ఎంతో ప్రీతి. ప్రదక్షిణలు చేసేవారు లెక్క కోసం పేపర్పై టిక్కులు పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా చేయడం కంటే కూడా వక్కలను తీసుకొని లెక్క పెట్టి తెచ్చుకొని ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క వక్కను వాడుకోవచ్చు. ఆ మండలం రోజులు కూడా అదే వక్కల్ని వాడుకోవచ్చు. తర్వాత వాటిని మనం తాంబూలంలో ఎవరికైనా ఇవ్వచ్చు, లేదా మనమైనా సరే రోజు తినొచ్చు. ఇక వివాహానికి సంబంధించిన సమస్యలు లేకపోతే దాంపత్యంలో ఏవైనా సమస్యలు ఉన్నవాళ్ళైతే ప్రదక్షిణలు చేస్తూ ఉన్నప్పుడు పసుపు కొమ్ములను ప్రదక్షిణలు చేసే లెక్కల కోసం వాడుకోవచ్చు. తర్వాత వాటిని పొడి అనేది పట్టించి దాంపత్యం కోసం చేస్తున్న వాళ్ళైతే ఇంట్లో వాడుకోవచ్చు. అదే వివాహం కోసం ప్రదక్షిణలు అనేవి చేస్తూ ఉన్న వాళ్ళైతే వివాహ సమయంలో ఈ పసుపు కొమ్ముల్నే పసుపు దంచుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఆ పసుపునే తలంబ్రాలు కలుపుకోవడానికి కూడా వాడుకోవచ్చు. ఆంజనేయ స్వామి వారి గుడిలో పంతులు గారు చెప్పిన రెమెడీ, ఎంతోమంది ఫలితాలను పొందిన రెమెడీ ఒకటి మీతో కూడా ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనకు ఎంతో తీవ్రమైన కష్టము, కోరిక అంటే అది మనం ఎంత ప్రయత్నించినా కూడా అవ్వడం లేదు, ఇక దేవుడే దిక్కు అని అనుకునేలాంటి కోరిక అయినా సరే తీరిపోయే రెమెడీ. నలభై ఒక్క రోజులు రోజు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. రోజంతా ఏ పని చేస్తున్నా కూడా మన నాలుక పైన కానీ మన మనస్సులో కానీ రామనామమే జపిస్తూ ఉండాలి. ప్రదక్షిణలో లెక్క కోసం మిరియాలను వాడాలి. ఆ మిరియాలతో చివరి రోజు స్వామివారికి ప్రసాదం తయారు చేసి పెట్టాలి మరియు నియమాలను పాటించాలి. ఇవి చేస్తే మన కష్టము, కోరిక అనేది తప్పక నెరవేరి తీరుతుందట. ఆలయంలో ఎంతోమందికి నెరవేరిందని ఆయన చెప్పారు. విన్నారు కదండి, ఆంజనేయ స్వామి వారికి చేసే ప్రదక్షిణలు ఎన్ని చేయాలి, ఎలా చేయాలి, ఏమిటి, దీనికి సంబంధించిన ఎన్నో విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మరి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నన్ను కామెంట్లో అడగవచ్చు, తప్పక రిప్లై ఇస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. స్వస్తి. శ్రీరామ పాదసేవా దురంధరాయ నమః. స్వస్తి.